చాలా ఎంత పవర్ అంటే యేసయ్య అంటాడు, నీ కళ్ళు తేటగా ఉంటే నీ దేహం అంతా తేటగా ఉంటది. కంటితో బ్రాందీ బాటిల్ చూసాను, అందరికి కాదులేండి, కొంతమందికి అలా చూసిన వెంటనే తాగాలని, తాగిన వెంటనే దేహం ఏమైపోతుంది చెప్పండి? పాడవుతుంది. అందుకే యేసయ్య అంటున్నాడు, కన్ను తేటగా ఉంటే దేహం అంతా ఎలా ఉంటదంట? తేటగా ఉంటుంది. కన్ను సరిగ్గా లేదనుకో దేహం అంతా ఎలాంటి చూపులు మనకు ఉండకూడదు. నీ కళ్ళు ఎంత పవరో తెలుసు? ఒక రెండు నేను మీకు చూపిస్తాను. మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం 9వ వచనం చదవ. నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు.
దావీదు.
ఏ చూపు? ఈ చూపులు కూడా ఉంటాయా? సౌలు అభిషేకించబడిన వాడని ఎంతమందికి తెలుసు? మరి దావీదు అభిషేకించబడిన వాళ్ళని ఎంతమందికి తెలుసు? అంటే ఇప్పుడు ఆత్మీయుడి మీద ఏ చూపు చూపుతున్నాడు? ఎలాంటి వాళ్ళు మందిరంలో ఉంటారా? విషపు చూపు అనండి. ఎలా రండ్రా అన్న వైపు చూడండి, మీకు అర్థమయ్యేలా చెప్తా. సౌలు ఫస్ట్ టైం ఈయన దగ్గరికి వచ్చాడు. చూసిన వెంటనే ఈయన మీద ఏం పుట్టింది? బహు ఇష్టం. ఫస్ట్ టైం చూసినప్పుడు ఏం పుట్టింది? బహు ఇష్టం పుట్టింది. ఒక రోజు గొల్యాతు అనేవాడు వచ్చాడు. ఎవరు వెళ్ళబోతారు? ఈయన మా దేవుడు అన్నాడు, జీవంగల దేవుడు అన్నాడు, నేను ఊరుకోనని యుద్ధంలో దిగి గొల్యాతు తల తెగ నరికాడు. సౌలుకు వేలు, దావీదుకు 10,000, సౌలుకు వేలు. ఇప్పుడు చూపు మార్చరు ఒకసారి. ఏ చూపు? ఒకప్పుడు ఎలా చూశాడు, ఇప్పుడు ఎలా మారిపోయింది? ఏ చూపు? ఒకవేళ నేను ఇలా అన్నాను, ఈయనే సౌలుకు వేలు, దావీదుకు 10,000 అంటే నానాలే. నా కళ్ళ ముందు నా కొడుకులా అంటాడు. 10,000 ఏంటి, కోట్లు ఇవ్వండి. దేవుడు హెచ్చించడం ప్రారంభిస్తే ఎవడు తగ్గించగలరా? దేవుడు హెచ్చించాడురా దావీదుని, నేను చేయలేని పని నా కొడుకులాంటోడు చేశాడ్రా అనుంటే ఈ చూపు వచ్చేదా? దేవుడు హెచ్చించడం ప్రారంభిస్తే ఎవడు తగ్గించగలరా? దేవుడు హెచ్చించాడురా దావీదుని, నేను చేయలేని పని నా కొడుకులాంటోడు చేశాడ్రా అనుంటే ఈ చూపు వచ్చేదా? ఈరోజు మన జీవితాల్లో ఇదే జరుగుతుంది. మనకంటే ఒకడు ఎదుగుతే, మనకంటే ఒకడు బాగుంటే, మనకంటే ఒకడు పై స్థాయికి వెళ్తే, మనకంటే ఒకడు దీవించబడితే, మనకంటే ఒకడు హెచ్చించబడితే ఈ కళ్ళున్నాయే విషంగా మారిపోతాను. ఒక మాట చెప్తానేనండి, మీరిద్దరు ఒకే వర్క్ కదరా, కార్పెంటర్స్ ఇంచుమించవచ్చు. ఒకేసారి పని స్టార్ట్ చేశారు, క్యారెక్టర్ ఈడు పని రైజ్ అయిపోతారు. ఒకేసారి పని మొదలు పెట్టారు. కార్పెంటర్ వర్క్ నేనే ప్రార్థన చేశాను ఇద్దరికి. ఈడు ఇంకా ఒకటి దగ్గర పని చేస్తున్నాడు, ఈడు షాప్ పెట్టుకుని వెళ్ళిపోయాడు. నేను అన్నాను, నువ్వు గుడికి వస్తున్నావు, మనోడు వస్తున్నాడు చూసా, మనోడు ఎలా ఎదిగిపోయాడు, ఏంటారా అలాగున్నావు నువ్వు, ఏ మాట కా మాట చెప్పుకోవాలి కానీ మనోడు విధానం వేర్రా, మనోడు చేసినట్టు ఎవరు చేయలేడు అంటే ఎవరిని రెచ్చగొడుతున్నట్టు? ఈ పనికి మాలిన మాటలు మానేయాలి ఫస్ట్. ఈ పనికి మాలిన మాటలు మానేయాలి. రే ఏ మాటకా మాట చెప్పుకోవాలరా బాబు. చూడు చూడు మనోడు ఇల్లు కట్టాడట, బండి కొట్టేశాడట. అలాంటప్పుడు ఇటు చెప్పిన ఇటు చూపు ఏమైపోద్ది?
బేసిక్ ఈడు మంచోడే, కానీ నీ మనసు ఎలా ఉండాలో తెలుసమ్మా? ఆ మాట చెబుతున్నప్పుడు నువ్వు నిజంగా ఆత్మీయుడు అయితే ఎదగని, నాకంటే ఎదగని ఏమైంది, ఎదగని నాకంటే బలపడిని ఏమైంది, నిన్న కాక మొన్న మందిరానికి వస్తే ఏమైంది, వాడబడిని, దేవుడిచ్చాడు ఆ ఘనత, వాడుకొని. ఇది మంచి చూపు. ఈరోజు చాలా మందికి విషపు చూపు. తమ్ముడు ఎదిగితే అన్న చూడలేకపోతున్నాడు, అక్క ఎదిగితే చెల్లి చూడలేకపోతున్నారు, తోగుట్టు ఎదిగితే తోగుట్టు చూడలేకపోతున్నారు, పై ఇంటోళ్ళు ఎదిగితే కిందింటోడు చూడలేకపోతున్నారు, కిందింటోడు బాగుపడితే పక్కింటోడు చూడలేక. ఎందుకు వచ్చిన మాయదారు కళ్ళు ఇవి? ఆ కళ్ళు తీసేయమని అడగండి. నా కళ్ళు తేటగా ఉండాలి. మీకు తెలుసా, అసూయ చూపుతోనే స్టార్ట్. అమ్మ మళ్ళీ చెప్తున్నా, అసూయ చూపుతోనే స్టార్ట్. నీ చూపు క్లారిటీగా ఉండాలి. నీకంటే బాగుపడినే, ఎంత బాగుపడితే బాగుపడినే, ఎదిగిపోని, వెళ్ళిపోని, పైకి వెళ్ళిపోని, ఇంకా బాగుపడినే, గ్లోరీ టు గాడ్. అంతేగాని ఎదిగాడంట ఏమో నిన్ను చూస్తే నాకేం అర్థం అవట్లేదు, ఆడు మాత్రం బాగా బాగుపడిపోతున్నాడు, మరి నువ్వేంటి ఇలాగన్నావు అన్నప్పుడు కూడా ఈ హృదయం నిలబడాలంటే ఈ కళ్ళు తేటగా ఉండాలి. ఈ కళ్ళు తేటగా ఉంటే ఈ దేహం తేటగా ఉంటుంది. ఈ కళ్ళు తేటగా లేకపోతే ఈ దేహం పాడవుతుంది. అప్పుడు కొన్నిసార్లు విషపు చూపు కాదు, కొన్నిసార్లు నాశనం. ఎందుకండి అన్న తమ్ముడిని ఎందుకు నరుకుతున్నాడు? ఆస్తుల గురించి తమ్ముళ్ళు అన్నలు ఎందుకు నరుకుతున్నారు? సొంత తండ్రి తల ఎందుకు నరుకుతున్నాడు? తల్లిని పీక పిసికి చంపించి ఏళ్ళు ముద్దలు వేయించుకుని ఆస్తులు ఎందుకు సంపాదించుకుంటున్నారు? విషం. కొంతమంది అంటారు పాముకి కూరల్లో ఉంటుందంట, కొంతమంది కళ్ళల్లో ఉంటుందండి విషం, కళ్ళల్లో ఉంటుందండి విషం. ప్రియమైన వార్లరా, నీ తోట ఆత్మీయుడు బాగుపడుతున్నాడా? మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి. నీ తోట ఆత్మీయుడు ఎదుగుతున్నాడా? మోకాళ్ళు వేసి దేవుడికి స్తోత్రం చెప్పు. మళ్ళీ చెప్తున్నా, ఆ చూపు నీలో ఉంటే నష్టపోయేది నువ్వే. ఎందుకు ఇంత స్పష్టంగా నేను చెప్తున్నానంటే, సౌలే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. దావీదు అంతకంతకు వర్ధిల్లిపోయాడు. సౌలు చెప్పాలి అంతకంతకు. సౌలు ఎప్పుడు ఈ కళ్ళు ఎవరి వైపు ఉండే అంటే దావీదు వైపే ఉండే. కానీ దావీదు కళ్ళు ఎప్పుడు జీవము గల దేవుని వైపు ఉన్నాయి. హల్లెలూయా. సౌలు విషపు చూపు చూస్తున్నాడు కదా. సౌలు ఎప్పుడు చంపాలనుకున్నా దావీదు ప్రేమగా చూసేవాడు. ఏమన్నాడు తెలుసా? దావీదు పోన్లేరా, ఆయన చంపాలనుకున్నా నేను ఆయన్ని చంపలేనురా. సడన్ గా ఆయన చూపు మారిపోయిందిరా. ఒకప్పుడు ఆయన మంచోడేరా, ఒకప్పుడు ఆయన మంచోడే, ఆ మంచోడిని నేను చంపలేను, నేను మౌనంగా ఉంటాను. ఇలా చెప్పడానికి కారణం ఆయన చూపులు ఎవరి మీద ఉన్నాయి? ఈరోజు మన చూపును సరి చేసుకుందాం. విషపు చూపులు మనకి రానివ్వకూడదు. పక్క ఆవిడ ఇల్లు కట్టుకుందా? రానివ్వక. బండి కొనుక్కుందా? కారు కొనుక్కుందా? పట్టు చీర కొనుక్కుందా?
చీర మెరిసిపోతుందా? రానివ్వక. అమ్మ నేను చెప్తున్నాను రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, నీ చూపే నిన్ను పాడు చేస్తుంది. నువ్వు అలా ఉండవు. నువ్వు అలా మారడానికి కల కారణం నీ చూపు. సౌలు అలా ఉండడు. సౌలు అలా మారడానికి చూపు, సౌలు విషపు చూపు. ఈ రోజు నేను చెప్తున్నా, మనం చూపులు తేటగా ఉండును గాక, కల్మషం లేనివిగా ఉండును గాక, పవిత్రముగా ఉండును గాక. రెండు మనకి ఏ చూపు ఉండకూడదో చెప్తాను రండి. ఏ చూపు మనకు ఉండకూడదు.
అయితే
ఆది కాండం 19వ అధ్యాయం 26వ వచనం. అయితే లోతు భార్య వెనకకు తిరిగి చూచి ఉప్పు స్తంభం ఆయెను.
ఉప్పు స్తంభమా
అసలు దేవుడు ఏం చెప్పాడు చూడండి.
వెనుక చూడకము, ఈ మైదానం
నీ వెనక చూడకము, ఈ మైదానములో ఎక్కడను నిలువక నీవు నశించపోకూడనట్లు ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా.
ఆ పర్వతమునకు చెప్పగా.
పర్వతం అంటే ఏంటో తెలిసిన? దేవుణ్ణి కలుసుకునే స్థలం. అందుకే లోతు అంటాడు, నువ్వు వెనకకు చూడొద్దు, ముందుకే చూడు. ఎక్కడికంటే పర్వతం దగ్గరికి వెళ్ళిపో. అక్కడ నువ్వు ఎవరిని కలుసుకుంటావు? వెనకకు చూడొద్దంటే అందరు నా వైపు చూడాలి, లుక్ ఎట్ మీ, నా వైపు చూడాలి. అందరూ పరిగెడుతున్నారు. పరిగెడుతుంటే లోతు భార్య ఆ కళ్ళుతో దేన్ని చూసింది? స్టాప్, ఉప్పు స్తంభం అయిపోయింది. అంటే దాని అర్థం ఏంటి? నీ జీవితంలో వెనకకు తిరిగే చూపులు మానేసుకో. ఏది వదిలేసావో దాని వైపు చూడక. ఆ నెంబర్ డిలీట్ చేస్తావు, మళ్ళీ ఎందుకు ఎతుకుతున్నావు ఫోన్లో ఆ నెంబర్? చూడక ఇంకా. బ్లాక్లో పెట్టావు, చూడక ఇంకా. వదిలేసావు ఆ బ్రాందీ షాప్ వైపు చూడక ఇంకా, చూడక ఇంకా. సీరియల్ వదిలేసావు, మళ్ళీ ఆ ఛానల్ వైపు చూడక ఇంకా. పలానా వ్యక్తి నిన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, ఆ వ్యక్తితో నువ్వు మొత్తం తెగతెంపులు తెంపేసుకున్నావు, నీ కళ్ళ ముందు తిరుగుతున్నాడు వాడు, మళ్ళీ నీ వైపు చూసి నవ్వుతున్నాడు. చూడక చూడక ఆడు మళ్ళీ నీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నాడు. చూడక ఆ వ్యక్తి వైపు, చూడక ఆ వ్యక్తి వైపు, చూడక ఆ స్థలం వైపు, చూడక నువ్వు ఏదైతే వదిలేసి పరిగెడుతున్నావో మళ్ళీ వెనకకు తిరగద్దు. అందుకే పౌలు అన్నాడు, వెనక ఉన్న వాటిని మరిచి, సంతోష్ రెడ్డి వెర్షన్, వెనకున్న వాటిని చూడక దేని వైపు చూడాలి? జీవితంలో ఎన్నో జరుగుతాయి మనకి. కొన్ని కొన్ని పదే పదే చూడకండి. ఇంకా కొంతమందిని చూస్తాం, వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఇంకా యవన కాలంలో ఉన్న వాళ్ళతో ఏంటంటో నీ జీవితంలో కొన్ని చూడక. కొంతమందిని చూస్తామండి, ఆ యూట్యూబ్లో ఏంటేంటో చూస్తారు. How to murder, murder ఎలా చేయాలి, దొంగతనం ఎలా చేయాలి, స్కామ్ ఎలా చేయాలి, ఇలా చూసే కూడా నీ నెగిటివ్లే. ఓ మాట చెప్తున్నా, మంచి చూడండి, వెనకకు చూడకండి. వెనకకు చూశారు అంటే దాని అర్థం ఏంటో తెలిసిన, మళ్ళీ నీ గతాన్ని నువ్వు కోరుకుంటున్నావు అని అర్థం. లోతు వెనకకు చూసిందంటే భార్య అర్థం ఏంటో తెలిసిన, మళ్ళీ ఆ సొదొమ గొమొర్రా మీద ఆవిడకి మనసు ఉండిపోయింది. సొదొమ గొమొర్రా మీద మనసు ఉండిపోయింది కాబట్టే మళ్ళీ చూస్తుంది. ఈరోజు చాలా మందిని మనం చూస్తున్నాం, వదిలేసిన వ్యక్తి వైపు మళ్ళీ చూస్తున్నారు, వదిలేసిన దాని వైపు మళ్ళీ చూస్తున్నారు. ఏదైతే నాకు అవసరం లేదని కట్ చేస్తున్నారో మళ్ళీ ఆ కనెక్షన్ దొరికితే బాగుండని చూస్తున్నారు. ప్రేమతో చెప్తున్నాను, పర్వతం వైపు చూడు, పర్వతం వైపు పరిగెత్తు, పర్వతం దగ్గరికి వెళ్ళిపో. ఎందుకంటే పర్వతం దగ్గర మనం ఎవరిని కలుసుకుంటాం? దేవుణ్ణి కలుసుకుంటాం. వెనకకు తిరిగే చూపు ఏమన్నా ఉందా? మందిరానికి వచ్చాను, ఏం మేలు జరిగింది? మళ్ళీ మందిరం మానేసి లోకంలోకి కలిసిపోతేనే బాగుండు. దాన్నే వెనకకు చూపు అంటారు. దేవునిలో ఉన్నావు, బలంగా ఉన్నావు. లోకంలో ఉన్నప్పుడు అలాగున్నప్పుడే రోజులన్నీ బాగుండే, అలాగే బాగుంది. దాన్నే వెనకకు చూడడం. ప్రియమైన వార్లరా, మన కంటి చూపును మనం ఏం చేయాలి? దిద్దుకోవాలి. రెండు చూపులు నేను మీకు చూపించాను. ఒకటి విషపు చూపు, రెండు వెనకకు తిరిగే చూపు. ఈ రెండు ఒక వ్యక్తిని నాశనానికి తీసుకెళ్ళి ఒక వ్యక్తిని ఉప్పు స్తంభముగా మార్చిని. యేసు నామంలో దేవుడు మన కంటి చూపును మార్చునుగాక.